హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గారెలు. గారెలు వేయాలంటే చాలామంది చాలా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు కదండి. గట్టిగా అయిపోతున్నాయి, ఆయిల్ పీల్చుతున్నాయి, గుండ్రంగా రావట్లేదు అని చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి కదా. అలా ఏ కంప్లైంట్ లేకోకుండా మనం మిక్సీలో పట్టినా కానీ గ్రైండర్ లాగా మెత్తగా దూదిలాగా పిండి రావాలన్నా, ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా గారె అనేది గుండ్రంగా ఇలా స్పాంజ్ లాగా క్రిస్పీగా క్రంచీగా రావాలన్నా కొన్ని టిప్స్ అనేవి మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. గారె అనేది గట్టిగా ఉండదు, క్రిస్పీగా స్పాంజ్ లాగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు గారెలు చేయాలన్నా కానీ ఇదే టిప్స్ని ఫాలో అవుతారు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను పొట్టు మినపప్పు అనేది తీసుకున్నానండి. మనం పొట్టు మినపప్పు అనేది గారెలకు ఎప్పుడైనా 6 గంటలు కానీ 8 గంటలు కానీ నానబెడతాం. ఎప్పుడైనా గారెలు వేయాలి అనుకున్నప్పుడు ముందు రోజే పప్పు అనేది నానపెట్టేయండి. కంపల్సరీ ఎక్కువసేపు పప్పు నానితే మనకి ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. నేను ముందు రోజే పప్పు అనేది ఇలా నానపెట్టేసానండి. ఇలా నానబెట్టిన ఈ పప్పుని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా తుంపితే చక్కగా తునకలు అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పప్పు వచ్చేసి వాటర్ అస్సలు లేకోకుండా పప్పు వరకు 3 గుప్పుల వరకు వేసుకున్నాను నేను. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. అలాగే మన సెకండ్ టిప్ వచ్చేసి ఇందులో మీరు మిరియాలండి, ఒక 10 మిరియాలు తీసుకొని ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఈ మిరియాలు వేయడం వల్ల మనకి గారె అనేది కొంచెం టేస్టీగా ఘాట్ అనేది ఉంటుంది. అలాగే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నూనె అస్సలు పీల్చుకోకుండా మిరియాలు అనేవి చాలా దోహదపడతాయి మనకి. ఇలా వేసేసిన తర్వాత మిక్సీ పట్టేయండి. మనకి గ్రైండర్లో రుబ్బకపోయినా మిక్సీలో పట్టినా కానీ పిండి అనేది మనకి గ్రైండర్లో పట్టినట్టే ఉంటుంది. ఇలా కనుక మీరు చేశారంటే చూడండి, పిండి అనేది ఎంత సాఫ్ట్గా దూదిలాగా చూసారా మంచిగా వచ్చింది. మీకు గట్టిగా నలగడం లేదు, మెత్తగా రావడం లేదు, వాటర్ యాడ్ చేయాలి అనుకున్నప్పుడు మన దగ్గర కూల్ వాటర్ అనేది ఉంటాయి కదండి, ఆ కూల్ వాటర్ని లైట్గా చల్లండి. మిక్సీ పట్టేటప్పుడు లైట్గా చిలకరిస్తే సరిపోతుంది. అలా చిలకరించిన తర్వాత పప్పు మొత్తాన్ని కూడా ఇలా పట్టేయండి. చూడండి, మనకి గ్రైండర్లో రుబ్బితే ఎలా అయితే వస్తుందో పిండి అనేది సేమ్ అలాగే వచ్చింది కదా. ఈసారి పప్పు పట్టినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారా, మనం పప్పు పట్టుకుంటే చక్కగా చేతిలో నుంచి ఇలా జారొచ్చేస్తుంది. జోరు అవ్వుకోకుండా మనకి పప్పు అనేది గారి కంపల్సరీ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇలా వచ్చిన ఈ పిండిని ఆ బౌల్లో ఉంచేసి ఇప్పుడు ఇందులో జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. నేను ఇందులో సోడా ఉప్పు యాడ్ చేయడం లేదండి. సోడా ఉప్పు యాడ్ చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తూ ఉంటుందని చాలా మంది కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సోడా ఉప్పు అస్సలు యాడ్ చేయడం లేదు. మీరు ఇప్పుడు సోడా ఉప్పు లైట్గా యాడ్ చేసుకున్నా కానీ ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. మీరు పప్పు కనుక ఇలా పట్టారంటే ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఈ మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ బాగా మిక్స్ చేయండి. ఇలా కలపడం వల్ల మనకి అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలిపిన తర్వాత ఎక్కువసేపు కూడా మీరు పక్కన పెట్టొద్దండి. ఎక్కువసేపు పక్కన పెడితే మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి పిండి అనేది విరిగిపోయే అవకాశం ఉంది. అందుకనే గారెలు వేసేటప్పుడు మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకుని అప్పటికప్పుడు గారెలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ని కూడా హీట్ అవనివ్వండి. మీరు చేత్తో డైరెక్ట్గా వేసేసేవారైతే ఆయిల్ చిందులు మీద పడతాయి అని భయం లేకపోతే మీరు డైరెక్ట్గా చేత్తో వేసేయచ్చు. లేకపోతే ఇదిగోండి కూల్ వాటర్ ఒక బౌల్లో పోసుకొని ఇలాగా మనకి టీ గంటలు ఉంటాయి కదండి, ఆ టీ గంటని ఈ కూల్ వాటర్లో ముంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా హీట్ అయింది కదా, ఇలా కాగిన ఆయిల్లో చెయ్యి తడి చేసుకొని కొంచెం పిండి అనేది తీసుకోండి. చెయ్యి తడి చేయడం వల్ల పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా హోల్ పెట్టేసి భయం లేకోకుండా ఇలా గారెలు అనేవి వేసేయండి. నూనె చిందులు చేతి మీద పడతాయని భయం లేని వారు ఇలా డైరెక్ట్గా వేసేయొచ్చు. అదే కొత్తగా నేర్చుకునేవారు కానీ నూనె చిందులు చేతి మీద పడతాయి అనుకునేవారైతే ఇదిగోండి ఇలా టీ గంటిని తడి చేసుకొని ఇలా పిండి ముద్ద అనేది దానిపైన పెట్టేసి హోల్ చేసుకొని ఇలా ఆయిల్లో వదిలేయండి ఒక్కొక్కటిగా. చూసారుగా, చాలా సింపుల్ టిప్ అనమాట. ఇలా చేశారంటే చేతి మీద మనకి ఆయిల్ చిందులు అనేవి పడుకోకుండా ఉంటాయి, చెయ్యి కూడా కాలకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలా క్రిస్పీగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుతూ క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. మనకి ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని బౌల్లోకి వేసేయండి. మనకి ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. మనకి క్రిస్పీగా స్పాంజ్ లాగా గారెలు అనేవి వస్తాయి. చూడండి ఎంత క్రిస్పీగా గుండ్రంగా వచ్చాయో. పట్టుకుంటే చాలండి, మనకి ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసి గట్టిగా అయిపోతాయి గారెలు కూడా. అలా కాకుండా ఇలా స్పాంజ్ లాగా క్రిస్పీగా టేస్టీగా గారెలు అనేవి రావాలన్నా, ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా ఉండాలన్నా ఈ టిప్స్ని మీరు కూడా ఫాలో అయ్యి గారెలు అనేవి చేసుకోండి. మీరు చేసిన రెసిపీ ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి
చెప్పండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి గారె అనేది స్పాంజ్ లాగా ఎలా వచ్చిందో. నేను తుంపుతున్నాను చూసారు కదా, ఆయిల్ అనేది మనకి ఎక్కడా ఉండదన్నమాట. అసలు పట్టుకున్నా కానీ అంత క్రిస్పీగా అంత క్రంచీగా వచ్చేయండి గారెలు అనేవి. ఈసారి మీరు గారెలు వేసినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.